కూడా లేదు నాకు. దానికి మీరు మీ మీడియా వల్లే నేను పైకి వచ్చాను. ఇంత పబ్లిసిటీ వస్తుంది.
ఒకసారి మీరే ఒకసారి మీ పబ్లిక్ ఒకసారి మీరే ఒకసారి చెప్పండి, ఒకసారి అనౌన్స్ చేయండి. ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే నాకు ట్రాఫిక్ పోలీసులు సహకరించే అవకాశం ఉంటుంది.
ఆల్రెడీ చెప్పాను నాన్న, ప్రతి వీడియోలోనూ చెప్పాను నేను.
ఒకసారి మీరే అనౌన్స్ చేయండి,
మా కరెక్ట్ పెట్టు మైక్.
అవును అవును నాన్న, ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ అంతరాయం కాకుండా.
ఒకసారి ఒకసారి చెప్పండి, మీరే ఇప్పుడు చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఇప్పుడు కూడా మనం రోడ్డు మీద ఉన్నాం, ఒకసారి సైడ్కి వెళ్దాం రండి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ఒకసారి సైడ్కి వెళ్దాం.
అవును ఇదే సపోర్ట్ ఉన్నదే అది, ఉన్నదే అది.
రోడ్ సైడ్ ఫుడ్ కాబట్టి ఇలానే ఉంటుంది.
మరి ఇలా
కానీ ఇక్కడ అందరు పర్మిషన్ ఇచ్చి మీ ఒక్కరి దానికి ఆపారు రోజు ట్రక్.
అవును, ఇవాళ అందరూ తిప్పుకున్నారు. అదిగోండి చూడండి, షూట్ చేయండి, అందరూ అమ్ముకుంటున్నారు. మా ఒక్క బండే ఆపారు, మా ఒక్కళ్ళనే దింపనివ్వలేదు.
మీరు అడిగారా దేనికి మా బండి అని ఆపారని అడిగారా మీరు?
అడిగి అడిగితే ఇప్పుడు చెప్పారు కదా, మీరు చూస్తున్నారు కదా, సమాధానం చెప్తున్నారా మాకు?
ఏమని చెప్పారు వాళ్ళు? ఏమంటున్నారు?
సమాధానం చెప్పారా మాకు? మీడియా కాబట్టి మీరు అడిగితే కొంచెం ఏదో ఇంగ్లీష్లో మాట్లాడారు, ఇంగ్లీష్ నాకు రాదు, ఏం మాట్లాడారో నాకు అయితే సరిగ్గా అర్థం కాలేదు. కానీ చెప్తున్నా మరి నేను,
అంటే ఇక్కడ పర్మిషన్ లేదు, ఇది ఒక ఇల్లీగల్ ప్రాపర్టీ, ఇక్కడ అమ్మకూడదని వాళ్ళు చెప్తున్నారు.
మరి అది కరెక్టే, నేను దానికి ఒప్పుకుంటాను. నేను అందుకే నా నా పబ్లిక్ నేను అదే చెప్తాను, నా కస్టమర్స్కి.
అంటే మీరు ఏంటంటే ఇప్పుడు మీ ఇది హోటల్ ఉంది, మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్కి మీరే పార్కింగ్ చూపించాలని కూడా వాళ్ళు చెప్తున్నారు.
అను పార్కింగ్ అంటే ఇక్కడ ఎక్కడ చూపిస్తాం నాన్న, ఇక్కడ ఎక్కడ చూ నేను అదే చెప్తాను.
అదే ఇప్పుడు పార్కింగ్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా మాకు, మరి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కదా.
ఇక్కడ మామూలుగా మాకు చెప్పిన ఇదైతే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇబ్బంది లేకుండా అమ్ముకోండి, ఇబ్బంది లేకుండా అమ్ముకుంటే వాళ్ళు కూడా మా జోలికి రారు, వాళ్ళు కూడా మా రారు, మా జోలికి రారు.
అది వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇబ్బంది లేకుండా అమ్ముకుంటే మేము కూడా ఏమైనా కాపాడుకుంటాం.
అది వాస్తవం, ఎందుకంటే వాస్తవాన్ని ఒప్పుకోవాలి. అది అటు పక్కన పెట్టుకోమని ఆల్రెడీ పబ్లిక్ కూడా నేను చెప్తున్నా, కస్టమర్స్ కూడా ఇబ్బంది అవ్వద్దు, మన వల్ల ఇంకోళ్ళు సఫర్ అవ్వద్దని కూడా ప్రతి ఒక్కరికి చెప్తాను నేను.
ఓకే,
ప్లీజ్ దయచేసి, నా ఉపాధి ఇదే, మీరు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఇంతమంది ఎంకరేజ్ ఉంది, కానీ అదే ఇదిగా నాకు పబ్లిక్ ఇష్యూ కాకుండా కూడా దీన్ని లా అండ్ ఆర్డర్ ఏదో ఇదవుతుందంట, దాని ఇష్యూ కాకుండా కూడా దయచేసి మీరు ప్లీజ్ కోఆపరేట్ చేయండి నాకు ప్లీజ్. అదే మీరు నాకు చేసే పెద్ద సాయం, ఉపకారం.
ఒకసారి మీరైతే వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
కోర్టులో స్టే ఇచ్చారు కాబట్టి మేము దాన్ని రిమూవ్ చేయలేకపోతున్నాం.
కానీ సార్
వన్స్ కోర్టు నుంచి ఆర్డర్ వస్తే టోటల్ రిమూవ్ చేస్తాం. They are not paying any any మన rent or nothing.
Okay,
This is not their own property. They are not paying any rent. Simply they are coming and doing business. Then who is the responsible for the road?
అంటే Hyderabad హైదరాబాద్లో చాలా మంది చాలా చోట్ల రోడ్ల మీద బిజినెస్ చేస్తున్నారు కదా సార్.
That's why we tell people. ఏంటండి,
అంటే ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు ఇప్పుడు క్లోజ్ చేయిస్తే కరెక్ట్ కాదు కదా.
సడన్ గా కాదండి, since long time since long time we are saying this one. చాలా రోజులు చేస్తున్నాము.
Last last four five years నుంచి ఉంది.
That మేము కోర్టులో ఉంది కాబట్టి మా డ్యూటీ మేము చేస్తున్నాం. ఎక్కడ ఎక్కడైతే రోడ్ అబ్జెక్ట్ చేస్తుందో మేము అక్కడ ఫైన్ వేస్తున్నాం. చూడండి, ఇదంతా పార్కింగ్, ఇదంతా రోడ్ వే.
మీరు అది కూడా చూపెట్టండి, అది చూపెట్టారా మరి?
ఈవెన్ మీరు ఇక్కడ ఒక వంద మంది
అది చూపెట్టారా?
అది కూడా
పబ్లిక్ ఎంత ఇది
ఒక వంద
చూపిస్తాం, అది కూడా చూపిస్తాం.
అవుతుందో
మంది వస్తే థౌసండ్స్ ఆఫ్ మెంబర్స్ సఫర్ అవుతున్నారు ట్రాఫిక్ కి. మీరు చూడండి, you can see.
ఇది చూడండి, ఇది ఫైనల్
సార్
ఇప్పుడు ఇక్కడ జామ్ అవుతుంది చూడండి, ఇదంతా కేర్ బ్రిడ్జ్ మొత్తం జామ్ అవుతుంది.
తీసుకోండి. నేను కూడా అదే చేస్తున్నాను.
So because of this hundred people, thousands of peoples of peoples are suffering. ఓకేనా? That's why we are doing that one.
ఈమె ఒక్క బిజినెస్ కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఈమె ఒక్క ఆమె కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు చూడండి.
This is not our personal issue. This is not our personal issue. Only మేము చూసే ఓన్లీ
అందరూ అందరూ చేసుకున్నారు కదా సార్ బిజినెస్, అందరూ చేసుకున్నారు.
మా
నిన్న వీడియో తీయండి అన్న, చిన్న కొద్దిగా అటు వీడియో తీయండి, అటు వీడియో తీయండి, అందరూ బిజినెస్ అటు వీడియో తీయండి అన్న, వాళ్ళందరూ బిజినెస్ చేసుకోవట్లేదా?
ఎక్కడైతే డిస్టర్బెన్స్ లేదో అక్కడ మాత్రమే మేము ఎంటర్ అవుతాము, కానీ స్ట్రిక్ట్ గా ఫాలో అవుతాం. అయితే మేము కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్ లో మీరు అన్నారు, సపోజ్ ఒక చిన్న ఒక బడ్డీ పెట్టుకున్నాడు, ఏ ట్రాఫిక్ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, అప్పుడు మేము కొంచెం కొద్దిగా హ్యుమానిటీ గ్రౌండ్స్ ట్రై చేస్తాం అంతే. అది కూడా లీగల్ కాదు.
సార్ ఇప్పుడు నేను నేను
ఓకే, ఎవరికి ఇబ్బంది
ఎక్కడైతే
చేసిన తప్పేంటి సార్
లేకపోతే మీ
డ్యూటీకి ఆ ఇబ్బంది లేనంత అది అది కూడా లీగల్ కాదు.
ఇప్పుడు?
ఇబ్బంది లేనంత వరకు కొద్దిగా మేము అది కూడా హ్యుమానిటీ
ఆ సార్ ఆహా
మానవతా దృక్పథం, అదే మానవతా
గ్రౌండ్స్ లో మాత్రమే
నేను చేసిన తప్పేంటి సార్
దృక్పథంతో.
వదిలిపోతాము.
ఇప్పుడు?
అంతేగాని ఎప్పుడైతే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ వచ్చి మీకు చూడొచ్చు, ఇప్పుడు మేము మేము ఒక్క టెన్ మినిట్స్ లో లేకపోతే ఇదంతా కేబుల్ జామ్ అయిపోతుంది.
అది కూడా కవర్ చేయండి మీరు ఏరే
అవును,
అందుకని మేము ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ పీపుల్స్ ఇక్కడ వచ్చాం.
ఓకే.
సో మా కాన్స్టిట్యూషన్ మొత్తము ట్రాఫిక్ జామ్ మీద తప్పితే వాళ్ళ పర్సనల్ మీద డిపెండ్ చేయాలి కాదు.
మరి ఇప్పుడు
ఓకేనా?
అంటే వీళ్ళకి ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ ఏమైనా చూపిస్తారు
మమ్మల్ని ఎందుకు మా వ్యాన్ ఎందుకు దింపనివ్వలేదు?
మా ఒక్కళ్ళనే పెట్టినట్లేదు సార్,
సార్? ఆల్టర్నేట్
కానీ మా ఒక్కళ్ళని
మీరు
ప్లేస్ ఏంటి?
ఎందుకు మరి?
అందరిని పెట్టినిచ్చారు, మా ఒక్కళ్ళనే పెట్టినవారండి.
సరే కాదు, అందరూ వ్యాపారం చేసుకుంటున్నారు,
మేమండి అది వాళ్ళ ఇష్టం.
ఇది పర్సనల్ సార్, పర్సనల్, ఇది ఓన్లీ పర్సనల్.
మరి మమ్మల్ని ఒక్కళ్ళనే మీరు పర్సనల్ గా నుంచి ఒంటి గంటకు కాడి నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని అమ్ముకొనివ్వట్లేదు.
మీది
అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు చేసుకునివ్వట్లేదు? మరి పోలీసు వాళ్ళు మరి మమ్మల్ని ఎందుకు దింపనివ్వట్లేదు?
అంటే పోలీసు వాళ్ళు ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా?
అర్థం కావట్లేదు.
ఇంతకు ముందు కూడా పెట్రోలింగ్ సేమ్ ఉండేది ఇక్కడ.
ఆ లేదు, ఎప్పుడూ లేదు.
ఈ రోజు మీకు ఎప్పుడైతే క్రౌడ్ ఇక్కడ ఎక్కువ వస్తున్నారో ఈ రోజు మీకు
అంటే అంత గతంలో కూడా ఇట్లా జరిగినాయి, కాకపోతే ఇట్లా ట్రాఫిక్ ఇది వల్ల, కానీ ఇట్లా ఇది చేస్తే మళ్ళీ అమ్ముకొని ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏమైందో మరి ఏమో మరి ఏమో అర్థం కావట్లేదు. కానీ మా పబ్లిక్ కూడా నేను అందరికీ చెప్తున్నాను కదా, కొంచెం తయారివ్వండి, ఎక్కువ మన వల్ల ఇంకొకరు ఇబ్బంది కాకూడదని నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను నేను.
అదే మీరు చాలా కూల్గా మాట్లాడుతుంటారు, నవ్వుతూ మాట్లాడుతుంటారు.
అవును, కానీ ఇది దీనికి అసలు ఏం చేయాలో ఏమో ఏం అర్థం కావట్లేదు. మరి ఇంతమంది ఆకలితో వచ్చారు నా కోసము, కానీ బాధేస్తుంది నాకు ఇప్పుడు. ఏదమ్మా వ్యాన్ ఎక్కడుంది అసలు?
అంటే హోటల్
వ్యాన్ ఎందుకు ఆపనివ్వట్లేదు? వ్యాన్ ఎందుకు అసలు ఇచ్చేయనివ్వట్లేదు?
ఇప్పటి వరకు మీ ఫుడ్ వ్యాన్ అనేది ఇక్కడ రాలేదు అసలు? ఫుడ్ వ్యాన్ మీ ఫుడ్ వ్యాన్ ఇప్పటి వరకు ఇక్కడికి రాలేదా?
అమ్మా వచ్చింది నాన్న, ఇప్పుడు వచ్చి కూడా పన్నెండు నలభైకి వచ్చింది. పన్నెండు నలభై కాడ నుంచి ఇప్పుడు రెండు అవుతుంది. ఇప్పుడు వరకు దింపనివ్వట్లేదు, అమ్మనివ్వట్లేదు, అసలు వ్యానే ఆగనివ్వట్లేదు. మరి దింపే వాళ్ళందరూ దింపుకున్నారు, అమ్మే వాళ్ళందరూ అమ్ముకున్నారు. మమ్మల్ని మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు మాకు ఇవాళ అర్థం కావట్లేదు.
పోలీసులు వచ్చి మీతో ఏమైనా మాట్లాడడం జరిగిందా? ఏమైనా నోటీసులు ఇచ్చారా ఏంటి?
ఆ ఏమి ఇవ్వలేదు, ఏమి చేయలేదు.
జస్ట్ ఊరికే ఇక్కడ పెట్టొద్దండి అని చెప్తున్నారు అంతే.
అంటే వ్యాను ఆపడానికి వీల్లేదు, దింపడానికి వీల్లేదు అని చెప్పంటున్నారు.
మరి వ్యాన్ ఆపుకోకపోతే మా సామాగ్రి ఎలా దించుకోవాలి ఏంటి అనేది మీరు అడగలేదా?
అది ఇప్పుడు నేను అడిగాను, సరే గమ్మున దింపుకోమన్నారు. మళ్ళీ ఇంతలో ఏమైపోయిందో మరి వ్యాన్ వేసుకెళ్ళిపోయారు. దింపుకోమన్నారని నేను అటు లోపలికి వెళ్ళాను, రెండు సామాన్ దింపాము, మళ్ళీ వ్యాన్ వేసుకెళ్ళిపోయారు వచ్చి పోలీసులే, ట్రాఫిక్ పోలీసులు.
పోలీసులు తీసుకెళ్లారా? ఎవరు తీసుకెళ్లారు? మీ వ్యాన్ పోలీసులు తీసుకెళ్లారు.
అదే ఇప్పుడు అక్కడ పెట్టారంట మూల మీద. ఎక్కడుందో పదండి వెళ్ళి వాళ్ళని అడుగుదాం.
ఓకే రండి. అది చెప్పు.
ఎక్కడుంది బండి?
వస్తున్నాను. ఇక్కడ
ఎందుకు అమ్ముకొని ఇట్లా చూద్దాం, అందరు నమ్ముకొని ఇచ్చి మన ఎందుకు అమ్ముకొని ఇట్లా చూద్దాం.
ఏంటి ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు వాళ్ళు?
అది వ్యాన్ రాని ఇట్లా వాళ్ళు వ్యాన్ రాని ఇట్లా
నానా ఏది మీడియా వాళ్ళు ఇప్పుడు తీయండి నాన్న, మీడియా వాళ్ళు మరి.
పదండి, అక్కడ పెడదాం పదండి. మరి వీడియో వాళ్ళు వస్తున్నారు వస్తున్నారు నాన్న, ఇంతమంది వస్తున్నారు, కానీ ఏంటి మాకు ఇది? మీ వల్లే మాకు ఈ సమస్య అంతా. చూడండి,
అవును, మీడియా వాళ్ళందరూ వెళ్ళిపోండి ప్లీజ్.
మీరు అర్థం చేసుకోవట్లేదు, మీ వల్లే మాకు ఈ సమస్య. మా పట్ట మా పట్ట మా పట్టు కుట్టిపోతుంది.
అర్థమైందా మీకు? మీ అందరూ రావడం వల్ల మొత్తం అందరూ అందరూ ఇక్కడ నిలబడిపోయి మొత్తం ఏదో సినిమా జరుగుతున్నాడు చూస్తున్నారు. దానివల్ల
అవును, ఇప్పుడు మీడియా రాక అసలు ఇక్కడ మీడియా అనేది రాకపోయి ఉంటే ఇంత పబ్లిసిటీ వచ్చేది కాదు, ఇంతమంది జనాలు కూడా వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు.
కుమారి అంటే ఫుడ్ ఎలా ఉంటది ఏంటో అది ఒకసారైనా తిందామనేది వస్తున్నారు.
ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని బతకనివ్వట్లే కదా సార్. ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా, క్రౌడ్ వస్తుంది నేను కాదంటలా, మమ్మల్ని కూడా బతకనివ్వట్లే కదా. మేమేదో రోజు మీద పట్ట పట్టపోసుకుని బతికేవాళ్ళం. ఇప్పుడు మమ్మల్ని మీరు చూస్తున్నారు మీ కళ్ళ ముందలే. మరి దీనికి మేమేం చేయం? మా తప్పేమైనా ఉందా? మా మేమేం చేసింది? మేము మేమేం తప్పు చేయలేదు కదా.
అంటే మీ హోటల్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉందని మీకు అనిపించి ఇంతమంది క్రౌడ్ వస్తున్నారు కదా, ఇంతమంది క్రౌడ్కి సరిపోయే ఫుడ్ మీ దగ్గర ఉందా?
మాకు ఆ స్తోమత లేదు నాన్న, మాకు ఆ స్తోమత లేదు. ఏదో మంచిగా రుచికరంగా పెట్టుకుని అమ్ముకున్నాం రోడ్ సైడ్, మాకు అంత స్తోమత లేదు. పోలీసులు ఇక్కడ పెట్టొద్దు అంటున్నారు, పెట్టొద్దు అంటున్నారు, ఇక్కడ తీసేయమంటున్నారు.
ఎందుకు
ఇక్కడ మేము ఎట్టా బతకాలి చెప్పండి? మేము ఎట్టా బతకాలి? మాకు ఉన్నదే ఇది ఒక పాయింట్. మేము ఎట్టా బతకాలి ఇక్కడ? ఇప్పుడు మేము వాళ్ళు తీసేయమంటే
కానీ మీ పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నట్టున్నారు కదా మిమ్మల్ని.
మా పక్కన వాళ్ళు మొత్తం ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళే ఇప్పుడు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు మా మీద.
అంటే మీకు వ్యాపారం బాగా జరుగుతుందని,
మాకు వ్యాపారం ఎక్కువ జరుగుతుందని వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు. మా పక్కన వ్యాపారస్తులు అందరూ కంప్లైంట్ ఇచ్చారు.
అంటే ఫుడ్ ఎక్కడ బాగుంటే అక్కడికి జనాలు వస్తారు.
జనాలు వస్తారు, అది అర్థం చేసుకోవాలి ఎవరైనా. వీళ్ళు ఏంటంటే వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని తీసేస్తారని వీళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట అక్కడ.
ఓకే,
ఇప్పుడు ఇప్పుడు అది తె అది వాళ్ళు తెలుసుకోవాలి.
ఇప్పుడు వాళ్ళు కూడా మీరు పెట్టినట్టు టేస్ట్గా పెడితే
అది కాకుండా ఇక్కడ వచ్చి ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుందని చెప్పి ఇక్కడ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేశారంట అక్కడ. వాళ్ళు వచ్చి ఇప్పుడు మమ్మల్ని పెట్టినట్ల అందరూ అమ్ముకున్నారు చూడండి మీరు కావాలంటే, అందరూ అమ్ముకున్నారు, మా పక్కన వాళ్ళు అందరూ అమ్ముకున్నారు, మమ్మల్నే పెట్టినట్లే ఇక్కడ,
ఓకే ఓకే. అంటే మీ దగ్గరికి ఇప్పుడు ఎగ జనాలు కూడా ఎగబడి వస్తున్నారు కదా,
మమ్మల్నే పెట్టుకునే హోటల్.
అందరినీ మేము రమ్మని పిలిచామా?
ఎవరిని మీరు పిలవట్లేదు?
మేము మీడియా వాళ్ళని మేమందరం పిలిచామా రమ్మని?
అదే ఎవరిని పిలవట్లేదు.
మరి ఎందుకు మా మీద ఇలా ఎందుకు కక్ష కడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరి అసలు
అరే బండి తాళాలు తీసుకో, అనే బండి తాళాలు తీసుకో. సార్ కొద్దిగా కొద్దిగా సార్ మీరు కోఆపరేట్ చేయండి సార్. రోడ్డు కింద మీద సార్ ఎట్లా మొత్తం సార్ రోడ్డు దారి ఎట్లా వస్తుంది చెప్పండి మీరు.
కాదు సార్, రోజు దింపుకునేనే కదా సార్, ఇవాళ ఒక రోజు.
అట్లాగా సార్ మీరు అందరూ అట్లాగే దింపుకున్నారు కదా సార్, మా ఒక్కరి దగ్గర ఎందుకు అంటున్నారు సార్? ట్రాఫిక్ పోనిస్తారు సార్, ట్రాఫిక్ గురించి కాదు సార్.
మీరు మళ్ళీ ఇంకా డిస్టర్బ్ అవుతుంది.
పక్కరాండి, పక్కరాండి.
సార్, అలా మీడియా వాళ్ళని తీయొద్దని చెప్తాను నేను సార్, చెప్తూనే ఉన్నాను. నా దానికి కాదు సార్. ఇప్పుడు ఇంతమంది వచ్చారు, ఆకలితోటి వచ్చారు. ఇప్పుడు ఒకటిన్నర అయిపోయింది సార్. కొంచెం దింపుకుంటే దబదబా పెట్టేసుకుంటాను సార్.
ఐదు నిమిషాలు అయిపోతుంది
ఒకటిన్నర అయిపోయింది సార్.
పది నిమిషాలలో దించుకొని బండి పక్కకు తీసేస్తారు
బండి పంపించేస్తాం, ఇంక ఉంచాము.
ఇంతమంది ఆకలితో ఉన్నారు సార్,
సార్
ఐదు నిమిషాలు రిక్వెస్ట్.
ఇంతమంది ఆకలితో ఉన్నారు సార్. Please sir, please sir, sir
పది నిమిషాలు జరగండి, మీరు జరగండి బాయ్.